గొప్ప కార్యక్రమాన్ని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ప్రారంభించారు. మేమేదో వ్యాపారం చేసుకుంటామని వదిలిపెట్టకుండా వచ్చిన లాభాల్లో కొంత భాగాన్ని పిల్లల్లో చదువుకునే చదువును ప్రోత్సహించటం కోసం ఖర్చు చేయటం చాలా సంతోషం. ఇందులో రెండవది చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లలకే ఈ అవార్డు ఇస్తున్నారు. అది ఇవాళ మనం కీలకంగా గ్రహించాలి. దీనివల్ల గవర్నమెంట్ స్కూలు పిల్లలకి ఒక ప్రత్యేకమైన ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతున్నది. అదిగాక ఒక రాష్ట్ర స్థాయిలో ప్రథమ శ్రేణిలో పాస్ అయినటువంటి వాళ్ళకే అవార్డు కాదు ఇది, మండలంలో టాపర్ కూడా అవార్డు ఇస్తున్నారు. అంటే సుమారుగా 800 మందికి దాకా ఒక అవార్డు వచ్చే అవకాశం ఉంది. ఇంత అద్భుతమైన క్యాష్ అవార్డు మరి ఇవ్వటం అంటే పిల్లలకు ఇది ఒక మంచి ప్రోత్సాహం, గవర్నమెంట్ స్కూళ్లకు ఒక మంచి ప్రోత్సాహంగా మేము భావిస్తున్నాం. ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. పిల్లలకు కూడా ఈ సందర్భంగా గవర్నమెంట్ స్కూల్ టీచర్లకు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ పిల్లలకి విషయం తెలియజెప్పండి, వాళ్ళను కొంత చదువు మీద శ్రద్ధ పెట్టమని, ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి చదువు మీద శ్రద్ధ పెట్టమని చెప్పండి. ఒక అవార్డుకి ఇక్కడ అవకాశం ఉందనేది స్పష్టంగా తెలియజేయండి అని వారందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. చదువుకో తెలంగాణ, ఇది నినాదం చాలా బాగుంది. దీని నినాదం చదువుకో తెలంగాణ. ఆ నినాదాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్లాలని చెప్పి అందరినీ టీచర్లను విద్యార్థులను కూడా కోరుతున్నాను.
మిషన్ 10th class programme భాగంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల కోసం వచ్చేసి మేము ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంలో కోదండరాం సార్ని మేము పోస్టర్ ఆవిష్కరణ కోసం వచ్చేసి రిక్వెస్ట్ చేస్తే ఇవాళ we are doing the poster launching program. దీంట్లో ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు అందరూ కూడా వచ్చేసి టాపర్స్కి ఒక 5 లక్షల రూపాయలు వచ్చేసి మేము స్టేట్ టాపర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్టేట్ సెకండ్ టాపర్కి వచ్చేసి 3 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అండ్ జిల్లా టాపర్కి వచ్చేసి 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వచ్చేసి ప్రతి నియోజకవర్గంకి టాపర్కి కూడా వచ్చేసి 1 లక్ష రూపాయలు వచ్చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మండలంలో ప్రతి మండలంలో, స్టేట్లో ప్రతి మండలంలో ఉండే విద్యార్థికి కూడా వచ్చేసి 10,000 రూపాయలు వచ్చేసి మేము నగదు బహుమతి ఇస్తున్నాము. దీంట్లో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్ ఏర్పడి మేము చదివితే మా జీవితం బాగుపడుతుందనే ఒక థీమ్ని వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ ఎక్కడైతే మేము వెళ్తున్నామో ప్రతి స్కూల్లో కానివ్వండి, ప్రతి సమాజంలో ఎవరితో మాట్లాడినా కానీ ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తున్నామంటే ఇప్పుడు సార్ లాగానే వచ్చేసి అందరూ కూడా వచ్చేసి they are giving very good response. అంటే ఈ ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రామ్ చేపట్టినారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. So I request the media వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఇది కొంచెం మంచి కవరేజ్ చేసి పిల్లలకి అర్థమయ్యే విధంగా వచ్చేసి దీన్ని తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. And I thank Kodandaram sir to grace this poster ఆవిష్కరణ చేయడం అనేది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. It's a privilege for us. Thank you very much.